కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు జూలైలో ఫస్ట్ గిఫ్ట్ అని చెప్పి ఒక వార్త వచ్చింది. చూద్దాం, మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి. మోడీ ప్రభుత్వం నుంచి శుభవార్త కోసం కోటి మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎదురు చూస్తున్నారు. ఏడాదికి రెండుసార్లు డిఎర్నెస్ అలవెన్స్ కేంద్ర ప్రభుత్వం పెంచుతున్న విషయం తెలిసిందే. ఏఐసిపిఐ ఇండెక్స్ సెమీ వార్షిక డేటాపై ఆధారంగా డిఏలో పెంపుదల ఉంటుంది. ఈ ఏడాది రెండో డిఏ ప్రకటన ఎప్పుడు వచ్చినా జూలై 1వ తేదీ నుంచే అమల్లోకి వస్తుంది. ఈ ఏడాది మొదటన డిఏ 4% పెరిగింది. జనవరి 1వ తేదీ నుండి కేంద్రం అమలు చేసింది. జనవరి నుంచి జూన్ వరకు అర్ధవార్షిక ఏఐసిపిఐ ఇండెక్స్ డేటా ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరోసారి 4% డిఏ పెరిగే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం డిఏ 50% ఉంది. మరోసారి 4% పెంచితే మొత్తం 54%కి చేరుతుంది. ఇందుకు సంబంధించిన అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. జనవరిలో ఏఐసిపిఐ సూచి 138.9 పాయింట్ల వద్ద ఉంది. ఫిబ్రవరిలో 139.2, మార్చిలో 138.9, ఏప్రిల్లో 139.4 పాయింట్లుగా ఉంది. దీంతో డిఏ 52.43%కి చేరుకోవడంతో జూలైలో 4% పెరుగుదలను ఉంటుందని అంచనా వేస్తున్నారు. మే, జూన్ నెలలకు సంబంధించిన డేటా కూడా రిలీజ్ చేస్తే డిఏ పెంపు క్లారిటీ వస్తుంది. జూన్లో సూచి 0.5 పాయింట్లు పెరిగినా 52.91%కి చేరుకుంటుంది. ఆగస్టు లేదా సెప్టెంబర్ నెలల్లో డిఏ పెంపుపై ప్రభుత్వం నుంచి ప్రకటన వచ్చే అవకాశం ఉంది.